చూడండి ఇక్కడ tele associate free listed seller content enrichment. India మార్ట్లోని మనకు బెస్ట్ కంపెనీ అంటే అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయినా, తర్వాత ప్రెగ్నెంట్ లేడీస్కి అయినా కూడా మెటర్నిటీ లీవ్స్ అండ్ ఇవన్నీ కూడా మనకు ఇంట్లోనే చేసుకో విధంగా స్టూడెంట్స్కైనా, ఫ్రీలాన్స్ చేసే వాళ్ళకైనా కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. చూడండి, నౌకరీ డాట్ కామ్లో మనకు ఎప్పుడు కూడా జాబ్స్ అనేవి నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి. సో ఏం లేదండి, three to four hours day చేస్తే సరిపోతుంది.
I wish that I could carve out my emotions in healthier manner
కానీ ఇందులో మనం సక్సెస్ అవ్వాలంటే మనకు గుడ్ కమ్యూనికేషన్ skills అనేవి ఇంగ్లీష్లో ఉంటుంది. అలాగే మనకు laptop system on ఉండాలి.
and just become the right person actually matters.
తర్వాత త్రీ ఫోర్ అవర్సే అండి, అంటే nine A M to seven P M. So work from home అనేది మనకు Saturday వరకు కూడా ఉంటుంది.
Every day, drive my car to my little job
ఇందులో ఏం లేదండి, మనం చేసే వాటిలో సోషల్ వెల్ఫేర్ అంటే మనం ఏదైతే ఈ కామర్స్ వెబ్సైట్లో వర్క్ చేస్తామో అదే అండి.
and find some peace in the stations that float along.
internet ద్వారా part time చేసుకోవచ్చు, ఫ్రీలాన్స్ మరియు హోమ్ బేస్గా చేసుకోవచ్చు.
I wish there was a song before me is the timer.
సో ఇది అనేది నేను అప్లై చేశాను చూడండి, applied అని వచ్చింది. ఇందులో job డిస్క్రిప్షన్లో మనకు క్లియర్గా చూసుకుంటే pre call study case determine the current eligibility of the assigned sellers through available resources online.
I wish there was a song before me is the timer.
ఇందులో మనకు current eligibility assigned sellers through resources and online ద్వారా మనము కస్టమర్స్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళకు మనము వాళ్ళ యొక్క డౌట్స్ని క్లియర్ చేస్తాము. So thanks for watching, do subscribe.